మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇక ఇప్పుడైతే నేను పొయ్యి కాడికి పోయే ముందు ఒక మాట, ఎండలు అయితే బాగా కొడుతున్నాయి. ఎండలకైతే అటు ఇటు ఎటు ఎక్కువ పోవద్దు. ఏమన్నా పని ఉంటేనే పోవాలి. నిన్నటి నుంచి అయితే ఎండలు బాగా కొడుతున్నాయి. గావర గట్టి గావర అవుతాండ్లు. కక్కుడు దొడ్డికి అదోటి ఇదోటి నీళ్ళకు నీళ్ళే అవుతున్నాయి. నిన్న మా మనవడే ఆగమాగం చేసిండు. ఆ భయంతో చెప్తాను నేను. చిన్నపిల్లలు ఉన్నోళ్ళు అయితే ఇంకా జాగ్రత్తగా ఉండుండ్లి. చిన్నపిల్లలను ఎక్కువ బయటికి పోనీయకుండి. పెద్దలు కొద్దిగా నా అంత వయసు వాళ్ళు కూడా ఎక్కువ ఎండ దెబ్బ తలగనిచ్చుకోకుండి. అన్నలు, అక్కలు, బిడ్డలు, మనవలు, మనవరాళ్ళు అందరికీ చెప్తాను నేను. విపరీతంగా ఉన్నాయట ఎండలు ఈ ఏడాది అయితే. ఎండలకైతే ఏమన్నా కాటన్ గుడ్డలు ఉంటే కప్పుకొని పోండి. ఓ డబ్బాలలో నీళ్ళు కొంట పోండి బయటికి వెళ్ళినప్పుడు. ఆ నీళ్ళు గడికి బుక్కెడు తాక్కుంటూ ఉండుండి. గాలి గావర కాకుండి, గట్టి గావర కాకుండి. సరేనా మరి? ఏదో చెప్తానా నేను, భయంతో చెప్తానా. సరే మరి, ఇలా పొయ్యి కాడికి అయితే పోదాము. అమ్మ మంచి వంట చేస్తుంది మీకు. కుండల కూర వండుతుంది. ఏం కూర వండుతుంది అనేది చూపెడతా మీకు. ఇగో ముందుగా అయితే మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఈ ఉల్లిగడ్డలు అగ్గిలో కాలుతా. ముందుగానే పొయ్యి అంటు పెట్టిన, పొయ్యి అంటు పెట్టి అగ్గి చేసిన. ఈ అగ్గిలో మంచిగా ఇప్పుడు కుమ్ము అంటారు దీన్ని. కుమ్ములో పెట్టి ఉల్లిగడ్డ కాలవాలి, కాలవాలి అంటారు. కుమ్ములో పెట్టిన ఉల్లిగడ్డ కాలుతాన. ఈ ఉల్లిగడ్డ ఎందుకు కాలుతానో మీకు తెలిసింది కదా, అమ్మ ఏం కూర వండుతుందని. మంచిగా ఉల్లిగడ్డ కాలుతుంది ఇప్పుడు. అగ్గిలో ఉల్లిగడ్డ కాలితే కమ్మగా ఉంటుంది కూర. ఏం కూర అనేది మీకు తెలిసిపోయే ఉంటుంది ఇప్పుడు. ఉల్లిగడ్డలు అయితే సూపర్ కాలినాయి కుమ్ముల. ఎంత మంచిగా కాలినాయి. మీద పొట్టు ఇట్టనే ఉంటుంది కానీ లోపల మంచిగా ఉడుకుతుంది ఇది. అప్పుడు మేము చిన్నపిల్లలం అప్పుడు ఇట్లనే మా వాళ్ళు ఇట్లనే కాల్చి, మా నాయనమ్మ అగ్గిలో కాల్చి మెంతులు జీలకర్ర కూడా కాల్చి వేసేది. ఇప్పుడు కూడా నేను కాల్చి వేస్తా చూడండి. పాతకాలం నాటి వంటలు ఇవి. ఎంత మంచిగా ఉడికింది.
మెంతులు ఫస్ట్ మెంతులు ఏంపుతానా, ఎండ్ల ఏంపుతానా చూడుల్లి. వీటిని ఏంపుడు కాదు, కాల్తాను అగ్గిలా. చూడు ఎంత మంచిగా కాలుతున్నాయి అవి. ఇవి తీసి మంచిగా శుభ్రం చేసుకొని దంచుకోవాలి. ఈ బూడిది, ఈ అగ్గిది, ఈ బొగ్గులు లేకుండా. చిటుకు పొట్టుకంటానా ఇంట్లో ఏగినట్టే. ఇవి కాలినాయి. చూడు ఎంత మంచిగా పొయ్యి మీద గంజు పెట్టి వేయించినట్టే కాలినాయి ఇవి. ఇవి ఒక దాంట్లో వత్త పక్క పెడతా. మెంతులు కాల్చిన కదా, ఇప్పుడు జీలకర్ర. జీలకర్ర కొద్దిగా ఎక్కువనే ఉండాలి, మెంతులు కొంచెం తక్కువ ఉండాలి. ఇప్పుడు ఈ చల్లారిన బొగ్గులు లోపలికి అంటానా, ఇగో వేడిగున్న అగ్గి నిప్పుకలు ఇంట్లో ఎత్తాను. ఇవి తొందరనే కాలుతాయి. ఎంత మంచిగా కాలుతున్నాయి చూడు. కాలినాయి కూడా. చూడు ఎంత మంచిగా కాలినాయి. పొయ్యి మీద వేయించుకున్నట్టుగానే అయినాయి. వీటిని మంచిగా ఇప్పుడు శుభ్రంగా చేస్తా. బూడిద ఉన్నది అనుకోకుండా ఇట్లా కాల్చుకున్నదే మంచిది. ఇవి శుభ్రం చేసుకుందాం ఇప్పుడు.
జీలకర్ర మెంతులు కలిసే చెరుగుతున్నా వీటిని. ఇవి చేసినాయి అప్పుడు ఏమన్నా బూడిద గిట్ల ఉంటుంది కదా, చెరుగుతా అంటే ఈ చాటకు అంటుతుంది. ఈ చాటకంటిన దాన్ని నేను లోటుతో నీళ్ళు కొట్టి ఎండకు పెడితే అదే ఎండుతుంది. మళ్ళీ బియ్యం గిట్ట చెరుక్కుంటాం కదా అట్లా.
పోయినా ఇంకా అయ్యి పోయిందానే.
జీలకర్ర మెంతుల పొడి దంచిన. ఇగో ఇప్పుడు ఉల్లిగడ్డ దంచుతాను. ఓ చేపల కూర వండుతాను. అమ్మ కుండల చేపల కూర వండుతుంది. అన్నీ పొయ్యి మీదనే తయారు చేసి, పొయ్యిలో అగ్గిలో తయారు చేసి చేపల కూర వండుతుంది. నేను కిలో చేపలు తీసుకున్నా. ఈ చేపలు కడిగి ఓ నిమ్మకాయ కోసి నిమ్మకాయ రసం పిండి ఇంత ఉప్పు వేసి కలిపి పెడితే ఇక చేప ముక్క గట్టిగా ఉంటుంది. ఈ వెనకట ఏం ఇట్లా నిమ్మకాయ అది ఇది పిండుడు ఏం లేకుండేలే కానీ ఇక అప్పటి చేపలకు ఇప్పటి చేపలకు జర తేడా కదా. అయితే దంచుడు అయింది ఉల్లిగడ్డ. ఇంత దొడ్డు ఉప్పు వేసి దంచిన, మెత్తగా దంగింది. ఎల్లిపాయలు, అల్లం వెల్లిగడ్డ ముద్ద కూడా అయిపోయింది. కారపొడి, పసుపు, జీలకర్ర మెంతుల పొడి సరిపోద్ది. ధనియాల పొడి, కొంచెం దొడ్డు ఉప్పు, చింతపులుసు. చింతపులుసు పాత చింతపండు. పాత చింతపండు అయితేనే చేపల కూరలకు మంచిగా ఉంటుంది. కొత్త చింతపండు కూడా మంచిగానే ఉంటుంది, కానీ పాత చింతపండు అయితే ఇంకా మంచిగా ఉంటుంది. ఈ పాత చింతపండుతో కొద్దిగా చేపల కూర పుల్లగానే ఉండాలి. పుల్లగా ఉంటేనే కమ్మగా ఉంటుంది. ఉప్పు, కారం, మసాలాలన్నీ. ఇది నానబెట్టినప్పుడు 2-3 సార్లు కడిగి శుభ్రంగా ఇది పిసికి అందులో పోసేటప్పుడు దాంట్లో వడబోసుకొని పోసుకోవాలి. పురుగులు ఉంటాయి, తెల్ల పురుగులు. కూర వండుదాం ఇక. వస్తానా? జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, గోలుతున్నాయి. గోలుతున్నాయి మంచిగా. కొద్దిగా పసుపు ఇంట్లో అందులో కలిపినా కదా, చేపలకు పట్టించిన ఇంత. ఒక రెక్క కళ్యామాకు, చేపలు ఎత్తానా.
చేపలు వేసిన ఇక కలుపుతాను. కొంచెం మంట బాగుండదు దీనికి, కొద్దిగానే ముక్క గోలాలి, బాగా కూడా గోలద్దు. ఇంత చింతపులుసు పోస్తాను వడపోసి. ఇలా పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ కోసేసుకోవద్దు, ఒక రెండు మూడు అయితే చాలు. ఉల్లిగడ్డతోనే కమ్మగా ఉంటుంది చేపల కూర. జీలకర్ర మెంతుల పొడి, ఉల్లిగడ్డ. ఉప్పు కారం చూద్దాం. పులుపు, ఉప్పు, కారం అన్నీ మంచిగానే ఉన్నాయి. అప్పుడు ఒక రిక్కేసిన కదా, కొద్దిగా కొంచెం సేపు ఉడికితే చాలు. చేపల కూర బాగా సేపు కూడా ఏం ఉడకద్దు. కొత్తిమీర ఎత్తానా. మంచిగా ఉడికింది. దించుదాం ఇక. ఇగో ఇప్పుడు చేపల కూర వండినా కదా, అది దించి పక్క పెట్టిన. ఇగో బియ్యం పిండి అట్లు పోస్తాను. ఈ అట్లలకు చేపల కూర మంచిగా ఉంటుందిలా. జొన్న రొట్టెలకు కూడా మంచిగానే ఉంటుంది. ఆ అట్లు పోసుకుంటే కూడా అట్లల్లో మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. బియ్యం పిండితో అట్లు ఇది కూడా కమ్మగా ఉంటుంది.
అయిపోయినాయి బియ్యం పిండి అట్లు. ఎంత మంచిగా వచ్చినాయి చూడండి ఇక, మెత్తగా దూదులు. ఎంతైనా పొయ్యి మీది వంట పొయ్యి మీది వంటనే. మంచిగున్నాయి. ఎప్పుడో ఇప్పుడు ఎవరు చేసుకుంటారు బియ్యం అట్లు, దోశలు, ఇడ్లీ అవేనా ఈ కాలం ఈ కాలం, ఆ కాలం ఆ కాలం. ఇవి తిందామంటే దొరకలే అప్పుడు. మంచిగున్నది కుండల చేపల కూర, మంచిగా బియ్యం పిండి అట్లు. ఇది చూస్తేనే ఎప్పుడు ఎప్పుడు తినాలా అని ఊరిలు పుడతానాయి. చాలా రోజులు తినక. మంచిగా ఉన్నది. సరేనా మరి? ఈ అమ్మ చేసిన వంట మీకు నచ్చేది ఉంటే ఈ అట్లు, బియ్యం పిండి అట్లు, కుండల చేపల కూర, పాతకాలం నాటి చేపల కూర, అన్నీ అగ్గి మీద కాల్చిన చేపల కూర మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అమ్మ కోసం. సరేనా? ఉంటా మరి.